గురువు గారైనటువంటి గోపాల్ రెడ్డి గారు రేవాల గ్రామం నుంచి వచ్చారు. వారు అరవై సంవత్సరాల నుంచి యోగా విద్యను అందరికీ పంచుతూ అనేకమైనటువంటి రుగ్మతలు, సమస్యలు
యాక్చువల్గా ఏకాదశి రోజున స్టార్ట్ చేయమన్నారు. ఏకాదశి నాకు ఎందుకన్నా ఏమో పౌర్ణమి రోజు అనిపించింది. తర్వాత రామాలయంలో స్వామివారు అన్నారు, ఈరోజు ఏం చెప్పాలి, నాకు దూరంగా ఐదు వందలు ఆశ్రమానికి రోడ్లోకి దాదాపు చూసి అని చెప్పి వచ్చుకెళ్ళినప్పుడు మోస్ట్లీ వెళ్తుంటాము. రేపు బ్రతిలాడుకుంటే ఆశ్రమం వదిలి బయటికి రావట్లేదు ఆయన. మహా విశేషం. ఎస్వ్యాసాకు పంపించి అక్కడ పెద్ద గురువు గారిని పరిచయం చేపించి మనకంటూ ఒక స్థానాన్ని అక్కడ కల్పించి చాలా కేర్ తీసుకున్నారు.
ఇక కాలాతీతమైంది కాబట్టి యోగా ప్రాక్టీస్ ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరు వాళ్ళ కుర్చీలు తీసుకొని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం వేదిక దగ్గరికి. ఇంక ఎవరైనా
నిండు నూరేళ్ళు జీవించి శరీరంతో నిలబడి వారి సేవను ఇదే విధంగా కొనసాగించాలి. ఎన్నో ఆర్టికల్స్ వస్తున్నాయి.
నుంచి కావలికి మేము ఫస్ట్ వస్తున్నాము అంటే అసలు ఎవ్వరు తెలియదమ్మా. అసలు అంటే ఫ్రెండ్స్ కానీ నైబర్ అంటే రిలేటివ్స్ కానీ అసలు ఎవ్వరు తెలియదు. మనకి మన పార్టిసిపెంట్సే, మన యోగా సభ్యులే, ఓకేనా, మన యోగా సాధకులే మాకు పేరెంట్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అన్నీ అయ్యి.
మేడపల్ల గోత్రం భవస్య కృష్ణారెడ్డి నామధేయస్య యజమానస్య ధర్మపత్న్యాః శ్రీలతానామ్యాః.
ఆలయ కమిటీ వారు ఇచ్చేస్తున్నారు. వారు ఎమ్మెల్యే గారు గారిని సత్కరిస్తారు.
ఎమ్మెల్యే గారికి ఎలా ఉన్నారు?
ఫ్యాన్ లోపల.
అక్కడేవో రాట్.
జై గురుదేవ్. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆ, మనం యోగాని స్టార్ట్ చేయడానికి కమిటీ వాళ్ళు మాకు అవకాశం ఇచ్చిన కారణంగా ఈ రోజు నుంచి అమ్మవారి దేవస్థానంలో యోగా క్లాసులు ప్రారంభం చేస్తున్నాము. ఇందు ఈ ప్రారంభోత్సవానికి మా గురువులు ఆ, సా- జనార్దన్ రెడ్డి గురూజీ గారు, సావిత్రి మేడం గారు, వాళ్ళ గురువుల్ని గోపాల్ రెడ్డి గారిని తీసుకుని వచ్చి ఇక్కడికి వారికి గు- గురు సత్కారం చేసి ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారు క- దగ్గుమాటి కృష్ణారెడ్డి గారి సమక్షంలో వారి ఆతిథ్యంలో క్లాసులు ప్రారంభం చేసాము, చేస్తున్నాము ఇప్పుడు ఇక్కడ. ఇక్కడి నుంచి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల పదిహేను ఆరు గంటల సారీ ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు ప్రతిరోజు క్లాస్ జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రావచ్చు. మన ప్రధానమంత్రి గారు యోగాని ఎంతో ప్రమోట్ చేసి అన్ని దేశాల్లో వ్యాప్తి వ్యాపింప చేస్తున్నారు. ఇది మన సనాతన ఆ- ఆచారం. ఇది యోగా అనేది. యోగా చేసినందున ఎంతో ఆరోగ్యంగా, ఆ, ఉత్సాహంగా ఉండగలరు, మానసికంగా కానీ శారీరకంగా కానీ. ఇది మేము గత తొమ్మిది సంవత్సరాల నుంచి జనార్దన్ రెడ్డి గురూజీ, సావిత్రి గురూజీ దగ్గర చేస్తూ ఉన్నాం. మేము శిష్యరికం చేస్తూ ఆ, దాన్ని ఆ, ఆ ఫలితాన్ని పొందుతూ మేము చాలా ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాము. అందువలన అందరూ దీన్ని ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.